శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి పండగ రాబోతుంది. అత్యంత పవిత్రమైనటువంటి పండగలలో మహాశివరాత్రి ఒకటి. భక్తిపూర్వకంగా శివుణ్ణి పూజించినటువంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ శక్తివంతమైన మహాశివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటిస్తే శివానుగ్రహంతో విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. కానీ శివరాత్రి రోజున కొన్ని తప్పులను చేస్తే మాత్రం జీవితాంతం దారిద్ర్యం వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి శివరాత్రి నాడు చేయకూడని తప్పులు, అలాగే శివరాత్రి రోజున పాటించాల్సినటువంటి నియమాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ నెల ఫిబ్రవరి 26 మహాశివరాత్రి పండగ. శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. శివరాత్రి నాడు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకుని మీ పూజా మందిరంలో ప్రతిష్ఠించి శివుని రూపంగా భావిస్తూ మట్టి శివలింగానికి అభిషేకాలు చేసుకోవచ్చు. శివరాత్రి రోజున మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ మహాశివరాత్రి రోజున ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి శివుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. శివరాత్రి రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళాలి. శివరాత్రి నాడు శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విభూది బొట్టుని ధరించండి. ఈ రోజున ఎవరైతే విభూదిని ధరిస్తారో అలాంటి వారికి జన్మ జన్మల దారిద్ర్యం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలోకి అడుగుపెట్టగానే శివునికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి రోజున నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలన్నీ ఈశ్వరుని చెంతకు చేరుతాయి. మీ కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదని అంటారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. కాబట్టి శివాలయానికి వెళ్ళినటువంటి వారు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు, చండీ ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. శివరాత్రి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది.
శివునికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలలో జిల్లేడు పుష్పాలు ఒకటి. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ మహాశివరాత్రి రోజున శివునికి జిల్లేడు పుష్పాలను సమర్పిస్తే నెల రోజుల్లోనే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే గన్నేరు పుష్పాలతో శివలింగాన్ని పూజిస్తే గోవుని దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా శివలింగానికి అభిషేకాలు చేయండి. శివరాత్రి రోజున శివలింగానికి అభిషేకాలు చేస్తే ఇక మీ జన్మ ధన్యం అయిపోయినట్లే. శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తెలుపు రంగు అంటే ఆ ఈశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అంటే నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. మనసులో శివుణ్ణి స్మరించుకుంటూ శివలింగానికి అభిషేకం చేస్తే సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. మరీ ముఖ్యంగా శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు స్త్రీలు శివలింగాన్ని తాకకూడదు. అలాగే శరీరం నుంచి వచ్చే చెమట చుక్కలు కానీ తల వెంట్రుకలు కానీ శివలింగం పైన పడకుండా జాగ్రత్త పడాలి. ఈ రోజున చిన్న చీమకు హాని తలపెట్టినా సరే శివునికి ఆగ్రహం వస్తుంది. శివరాత్రి రోజున చెడు మాటలని మాట్లాడకూడదు. అలాగే ఎవరిపైనా కోపం చూపించకూడదు. శివరాత్రి నాడు ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే శివుడికి సమర్పించే నైవేద్యంలో పులిహోర తప్పకుండా ఉండాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి దీపాన్ని వెలిగించండి. శివరాత్రి రోజున నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ ఈశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నింటినీ తీరుస్తాడు. అంతేకాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మంచి aarogyam కూడా లభిస్తుంది. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంధం వేసుకుని స్నానం చేయండి.
నీటిలో గంధం వేసుకొని స్నానం చేస్తే మంచి aarogyam లభిస్తుంది. అలాగే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉంటే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి నాడు ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగరణ చేయాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండలేనటువంటి వారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళే పురుషులు శరీరం పైన చొక్కా లేకుండా కండువాను కప్పుకొని గర్భగుడిలోకి ప్రవేశించాలి. అలాగే శివునికి బిల్వపత్రాలను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఎవరైతే శివునికి బిల్వపత్రాలను సమర్పిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు పుష్పాలతో శివుణ్ణి పూజించకూడదు. అలాగే శివ పూజలో తులసి దళాలని ఉపయోగించకూడదు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు పండ్లు, పాలు వంటి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. మహాశివరాత్రి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. శివరాత్రి రోజున పేదలకు దానం చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.